వినుకొండ కొత్తపేట 6వ లైన్‌లో కొత్తపేట గీతాంజలి స్కూల్ ఎదురు బజారులో నివాసం ఉంటున్న వృద్ధురాలని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు.
ఎవ్వరూ లేని సమయంలో దుండగులు ఇంట్లోకి ప్రవేశించి వృద్ధురాలిపై దాడి చేసి హత్య చేశారు. పట్టపగలే వినుకొండ పట్టణంలో ఈ ఘటన కలకలం రేపింది. గుంటూరు జిల్లా వినుకొండ కొత్తపేట 6వ లైన్‌లో కొత్తపేట గీతాంజలి స్కూల్ ఎదుట బజార్లో నివాసం ఉంటున్న పయార్ద కోటిరత్నం ఇంటికి ఇద్దరు దుండగులు చొరబడ్డారు. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడం గమనించి ఇంట్లోకి ప్రవేశించారు. వారిలో ఒక యువకుడు కోటిరత్నం మెడలోని బంగారు ఆభరణాలు గుంజే ప్రయత్నం చేశారు. వృద్ధురాలు పెనుగులాడడంతో హత్య చేసి ఆభరణాలు వదిలేసి పరారైనట్లు సమాచారం. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మీద కుడి కంటి మీద ఒక గాయం ఉంది ఆమెకి. ఎవరైనా ఆమెపై ఉన్న నగలు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఆమె గాయపడి చనిపోవడం జరిగిందని ప్రస్తుతానికి ప్రాథమికంగా అంచనా వేస్తున్నాము. తర్వాత ఇక్కడ ఆ టైంలో కొంతమంది కుర్రోళ్ళు, ఇద్దరు కుర్రోళ్ళు తిరగడానికి కూడా గమనించారు స్థానికులు. అది కూడా విచారిస్తున్నాము. తర్వాత ఇంకా మాకున్నే ఈ సైంటిఫిక్ అనాలిసిస్ సోర్సెస్ ద్వారా కూడా కేసు డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాము. మొత్తం సిసిఎస్ బృందాలు, తర్వాత టౌన్ సిఐ గారు, లోకల్ రూరల్ సిఐ గారు, సిసిఎస్ సిఐ గారు, తర్వాత ఎస్ఐలు అందరూ కూడా ఈ రంగం ఇదే పని మీద ఉన్నారు. సర్కమ్స్టాన్షియల్లీ అతను కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఇద్దరు వ్యక్తులు బయట తిరుగుతుండగా చూశాడు. అది ఒకటే అతను చూసింది అన్నమాట. చూస్తాం, ఇంకా అన్ని బయట మాట్లాడే ఉంటాయి.